నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకారావు. ఏపీలో క్యాబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే కల్తీ నెయ్యికి సంబంధించి. మరి కల్తీ నెయ్యి వ్యవహారం బయటికి రావడం, ఛార్జ్షీట్లు నమోదవడం, ఇవన్నీ మనం చూసాము. కానీ ఛార్జ్షీట్లో ఏముంది అనేది వాస్తవాలు ప్రజలకు తెలియడానికి ముందే వైసీపీ వాళ్ళు మేము తప్పు చేయలేదు, ఛార్జ్షీట్లో ఇలా ఉంది అనేది పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు, ఇదెందుకు గమనించట్లేదు అంటూ pawan kalyan గారు సూటి ప్రశ్నలు వేశారు. అలానే ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఆ తర్వాత ప్రజలకి సాక్ష్యాలతో సహా ఎలా నిరూపించాలి ఇందులో కల్తీ జరిగిందా లేదా అనేది ఈ క్యాబినెట్లో చర్చ జరిగినట్లు తెలుస్తుంది. మరి ఏ ఏ అంశాలు ప్రస్తావనకు వచ్చాయి, అసలు pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ క్యాబినెట్లో ఈ కల్తీ నెయ్యికి సంబంధించి ఏం నిర్ణయం తీసుకున్నారు అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, కల్తీ నెయ్యికి సంబంధించి అంటే కూటమి ప్రభుత్వం మీడియా ముందుకొచ్చి మాట్లాడడానికి ముందే వైసీపీ వాళ్ళు మీడియా ముందుకు వచ్చేసి పాప ప్రక్షాళనను పూజలు చేయడం, బ్యానర్లు కట్టడం ఇవన్నీ స్టార్ట్ చేసేసారు. మరి ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్ పెట్టుకొని దీని మీద స్ట్రాంగ్గా మనం ప్రజల్లోకి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఏ ఏ అంశాల మీద ఈ క్యాబినెట్లో చర్చ నడిచింది, అంటే ప్రశ్నలు ఎలాంటి ప్రశ్నలు ఉత్పన్నమైనాయి?
మనం ఆల్రెడీ మాట్లాడుకున్న అంశాలే నిన్న క్యాబినెట్లో చర్చకు వచ్చాయండి.
ఓకే.
ఇప్పుడు మనం ఏవైతే సందేహాలు వ్యక్తం చేశామో దాని మీద వీళ్ళు చర్చించి వీళ్ళు నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. నిన్న యాక్చువల్గా క్యాబినెట్ సమావేశం జరిగింది, కానీ మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి మూడున్నర గంటల పాటు ఈ కల్తీ నెయ్యి వ్యవహారం గురించే మాట్లాడుకున్నారు. సో ఈ క్యాబినెట్ సమావేశానికి ముందే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ తోటి, తర్వాత pawan kalyan తోటి ప్రత్యేకంగా భేటీ అయ్యి మాట్లాడటం జరిగింది. సో పయ్యావుల కేశవ్ గారు కూడా ఇందులో ఉన్నారు నిన్న క్యాబినెట్ సమావేశంలో. చాలా సమస్యలు, చాలా సందేహాలు అందరూ లేవనెత్తారు. ముఖ్యంగా కల్తీ నెయ్యికి సంబంధించి అసలు ఈ చర్చలో వాళ్ళు ముందుగా ఎవరి పేర్లు ప్రస్తావించకపోవడాన్ని sit నివేదికలో వీళ్ళు చర్చించడం జరిగింది. అంటే పదకొండు పేజీల sit నివేదిక ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిందో అందులో ఒక్కళ్ళ పేరు కూడా లేదు కదా, సుబ్బారెడ్డి పేరు లేదు. యాక్చువల్గా కరుణాకర్ రెడ్డి ఇప్పుడు ఈ కల్తీ నెయ్యి సరఫరాకు సంబంధించి అతను అందులో సభ్యుడు కూడా కాదు, కానీ అతను ఒక ప్రత్యేక ఇదిగా వచ్చేసి అందులో మొత్తం అంతా అతనే నడిపించాడు, ఈ భోలే బాబాకి సంబంధించి కానీ మరొకటి కానీ. సో భోలే బాబాకి సంబంధించి నిన్న pawan kalyan గారు క్లియర్గా అడగటం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఇతనెవరు సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డికి తెలియకుండానే ఇదంతా జరిగిందా? వైవి సుబ్బ అప్పుడు ఎవరున్నారు రెండు వేల ఇరవై రెండులో ఎవరు చైర్మన్గా ఉన్నారు? sit నివేదికలో వైవి సుబ్బారెడ్డి పేరు ఎందుకు ప్రస్తావించలేదు? ఇవన్నీ కూడా నిన్న pawan kalyan ప్రశ్నించడం జరిగింది. తర్వాత అసలు భోలే బాబాలో మొత్తం ఎంతమంది ఉన్నారు అంటే వాళ్ళు అరవై తొమ్మిది లక్షల లీటర్ల నెయ్యి సరఫరా చేస్తామంటున్నారు కదా, అది నెయ్యి కాదనుకోండి, నకిలీ నెయ్యి అనాలో ఏమనాలో.
అవును, అదే నెయ్యి.
మరి అక్కడ ఎంతమంది వర్కర్స్ ఉన్నారంటే ఈవెన్ స్వీపర్స్ పని వాళ్ళతో కలిపి పదకొండు మంది కూడా లేరు, పది మంది ఉన్నారు. మరి అరవై తొమ్మిది లక్షల లీటర్ల నెయ్యి ఎట్లా సరఫరా అవుతుంది అంటే అది కల్తీనే కదా.
అవును కదా, క్లియర్గా అర్థమవుతుంది.
ఇవన్నీ కూడా నిన్న pawan kalyan గారు ప్రస్తావించడం జరిగింది. మరి దీని మీద విచారణకు ఆదేశించారండి. నిన్న క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. ఒక కమిటీ వేస్తారు. కమిటీ వేశాక నిన్నను ఇతనెవరు అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాసరావు గారిని కూడా పిలిచి అసలు ఏ రకంగా కేసు వేయాలి, ఇది ప్రభుత్వం వేయాలా లేదు తిరుమల తిరుపతి దేవస్థానంతో వేయించాలా, sit విచారణలో వాళ్ళు ఎవరి పేరు ప్రస్తావించకపోవడాన్ని వీళ్ళు ముఖ్యంగా ఆ అంశం మీద చర్చించి ఎందుకు వేయలేదు, ఇప్పుడు sit మీదే కేసు వేయటానికి చూస్తున్నారు.
ఓకే,
ఎందుకంటే మనం ఇంతకాలం sit చాలా బాగా పనిచేస్తోందని చెప్పాం, మీకు గుర్తుంటే.
అవును మేడం.
కానీ ఇవాళ sit ఎందుకు ఈ రకంగా ఎవరి పేర్లు ప్రస్తావించలేదు? ఇప్పుడు మీరు ఒక చైర్మన్ అనుకుందామండి, చైర్మన్కి తెలియకుండా ఏమైనా జరుగుతాయా? తర్వాత సింఘాల్ ఒక్కళ్ళనే బలి ఎందుకు చేశారు? ఇప్పుడు సింఘాల్ అనే అతను ఈవో అండి. ఇప్పుడు మామూలుగా తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకుంటే ఇదివరకు గతంలో పదిహేను మంది ఎంతో పాలక మండలి సభ్యులు ఉండేవాళ్ళు. ఇప్పుడు దాన్ని ఏం చేశారు, రాష్ట్రాల వారీగా ఇంతమంది ఉండాలి ఇంతమంది ఉండాలని అదొక జంబో ఇది చేసి యాభై మూడు మందిని ఎంతో చేశారు. ఎందుకు చేశారు, దేనికి? రెండోది, అసలు ఈవో ఉండగా అసలు చైర్మన్ అవసరం ఉందా? అసలు చైర్మన్ ఏం చేస్తాడు? చైర్మన్ వల్ల సింఘాల్ ఏం మాట్లాడలేకపోయాడా? ఇప్పుడు సింఘాల్ లాంటి వాళ్ళు కేంద్రానికి మొరపెట్టుకున్నా కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పని అయ్యే అవకాశం ఉందా చెప్పండి? ఎందుకంటే చైర్మన్ పవర్ఫుల్గా ఉన్నప్పుడు, చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి సొంత బాబాయ్ అయినప్పుడు ముఖ్యమంత్రికి సింఘాల్ ఏం చేయగలడు? ఇవాళ సింఘాల్ని మీరు బదిలీ చేయటం వల్ల పాప ప్రక్షాళన అయిపోయిందా?
ఏం చేయలేరు. అంటే మ్యామ్ ఇందులో కరుణాకర్ని కూడా మాట్లాడుకోవాలి. భూమన కరుణాకర్ రెడ్డి పాత్ర కూడా, ఆయన వచ్చేసి నాకు సంబంధం లేదు, ఆ రోజు కొండ మీదకి వచ్చేసి హారతి కర్పూరం ఆర్పేశారు.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
కానీ నాకు ఒక్క విషయం అర్థం కావట్లేదు. సి అధికారులు ఛార్జ్షీట్లో ఏం చెప్పారు? కల్తీ జరిగింది కానీ జంతు కళేబరాలకు సంబంధించి ఇంకా మాకు తెలియలేదు, రేర్ అని చెప్పేసి రాసింది. రేర్ అంటే అర్థం ఇక లేదు అనా?
అంటే అక్కడ విషయం ఏమైందంటేనండి, ఇంకొకటి ఇక్కడ ముఖ్యంగా వైసీపీ హయాంలో ల్యాబ్కి ఒక్కసారి పంపించారు కల్తీ నెయ్యిని.
అవును అవును, పదిసార్లు.
వీళ్ళు వీళ్ళు వచ్చాక పదిసార్లు ఇప్పటికి పంపించారు ఒకటి. రెండోది, ఆ ల్యాబ్ కెపాసిటీ చాలా తక్కువ ఉందని మనం విన్నాం. అంటే టెన్ పర్సెంట్ లోపు పంది కొవ్వు కానీ చేప కొవ్వు కానీ వేప నూనె కానీ ఉంటే అది గుర్తించలేదు. అంటే ఆ ల్యాబ్ కెపాసిటీ అట్లా టెన్ పర్సెంట్ లోపు ఉందనుకోండి కరిగిపోతుంది అది.
ఓకే, అవును.
అంటే అందులో అది కలిసినా కూడా మీకు రిపోర్ట్లో రాదు.
అది అక్కడ ప్రత్యేకత. అందుకని అక్కడ ఖచ్చితంగా మీకు అవన్నీ ఉన్నాయి. వాళ్ళ ఒక్క పాయింట్ పట్టుకుని పాప పరిహారమో పాప ప్రక్షాళన అంటూ వైసీపీ వాళ్ళు బయలుదేరారు కదా. ఇప్పుడు అంబటి రాంబాబు అనేవాడు మహాపాపం నిజం అన్నదాన్నే ఫ్లెక్సీలను తీసేసి ఈయన పాప ప్రక్షాళనకు బయలుదేరాడు కదా. మీరు తప్పు చేయనప్పుడు అసలు పాప పరిహారం ఏంటి, పాప ప్రక్షాళన ఏంటి, ఎందుకు? ఇప్పుడు వైసీపీ వాళ్ళు తప్పు చేయలేదు, వాళ్ళకి సంబంధం లేదు, నోరు మూసుకుని ఉండాలి కదా. ఎందుకు గందరగోళం చేశారు? వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టుకొని ఇవ్వండి కూటమి వాళ్ళని. మీకు జ మీకు అర్థమైంది కదా. అంటే మీరు తప్పు చేశారు కాబట్టి గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడువుకుని మీరు ఇంత హడావిడి చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే పందికొవ్వు గురించి మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు ముందు మాట్లాడలేదు, పొన్నవోలు మాట్లాడారు ముందు. పొన్నవోలే కదా ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు మాట్లాడాడు.
అవును అవును.
ఈయనేమన్నారు, ఎవరు, జగన్మోహన్ రెడ్డి, ఆవులు కొన్నిసార్లు, ఆవులంటే అదే ఆవులో గేదెలో ఏవో కొన్నిసార్లుట మేత తక్కువ తిన్నా, మేత సరిగా తినకపోయినా, కల్తీ మేత తిన్నా అది అప్పుడు ఏమవుతుందిట, పాలు మారిపోయి నెయ్యి కల్తీ అయిపోతుందిట.
గేదెలు కల్తీ మేత తిన్నా, కల్తీ మేత కల్తీ అవుతాయి.
అంటే మనకి ఇది కొత్త సూత్రాలు మనకు తెలీదు.
ఓకే, అంటే మీరు కరెక్ట్ పాయింట్ రేస్ చేశారు మేడం. అంటే మీరు మాట్లాడుతుంటే నాకు వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, కల్తీ ఫుడ్ తీసుకోవడం వల్ల కల్తీ పాలు వచ్చి నెయ్యి కల్తీ అయిందని ఆయనేగా చెప్పారు, తక్కువ తిన్న వల్ల కూడా.
కల్తీ ఫుడ్డే కాదు, తక్కువ తినడం వల్ల కూడా అలా అవుతుందిట.
మరి వీళ్ళే అంటున్నారు నెయ్యి కల్తీ కాలేదు మా హయాంలో అని.
అంటే ఇప్పుడు కాదు, నేను మీకు ప్రతిసారి చెప్తున్నానండి, మీకు ఎవరో బయట నుంచి వచ్చి అవును మేము తప్పు చేసామని చెప్పక్కర్లేదు, జగన్మోహన్ రెడ్డే చెప్తారు, అవునండి మా వాళ్ళు తప్పు చేశారండి, బీపీలు పెరిగితే ఈవీఎంలు బద్దలు కొట్టరండి, బీపీలు పెరిగితే ఇళ్ల మీదకి వెళ్ళరండి దాడికి అని ఆయనే అంటాడు కదా.
కర్ల ఓకే,
అందుకని జోగి రమేష్ని ఆయనే పట్టిస్తాడు, పిన్నెల్లిని కూడా ఆయనే పట్టిస్తాడు.
అదే
అందుకని వాళ్ళకి బయట నుంచి ఎవడో వచ్చి చెప్పక్కర్లే, జగన్మోహన్ రెడ్డి ఒక్కళ్ళు చాలు వాళ్ళ వాళ్ళకి నాశనం చేయడానికి.
వాళ్ళ వాళ్ళని ఇరికించడానికి.
అందుకని వాళ్ళ వాళ్ళు ఒప్పుకున్నారు.
అవును,
ఇప్పుడు అసలు నెయ్యే లేదు, మనం నెయ్యి అనే పదమే వాడకూడదు, కల్తీ అది రసాయనాలు అని చెప్పండి మీరు.
like chemical reaction, chemical gel.
కల్తీ రసాయనాలతో తయారు చేసిన లడ్డూలు అయోధ్యకు కూడా పంపించారు కదా లక్ష లడ్డూలు.
కానీ ఇది తిరుపతి మేడం, అయోధ్య రామ మందిరం అంటే రామరాజ్యం కావాలని కోట్లాది మంది కోరుకుంటున్నారు.
అంటే కాదండి, ఇప్పుడు కేంద్రం దృష్టి పెట్టాలా అక్కర్లేదా?
ఇప్పుడు కేంద్రం మీద కూడా ఎఫెక్ట్ పడింది కదా ఇప్పుడు.
ఎఫెక్ట్ పడింది కదా. ఇప్పుడు రేపు పదకొండు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఎండగడతారు, అందుకని ఎండగట్టాలి.
ఖచ్చితంగా
అందుకని ఇది ఇక్కడితో అవ్వలేదు. sit నివేదిక ఏదో ఆరు వందల పేజీలు వచ్చినా అసలు దొంగలు మాత్రం పట్టుకోలేదు వాళ్ళు, అసలు దొంగల పేర్లే మెన్షన్ చేయలేదు. ఇంకెందుకు ఆ రిపోర్టు డైవర్ట్ చేసేసి?
పూర్తిగా డైవర్ట్ అయింది అని.
ఇప్పుడు మీరు ఇంత బాగా చేసిన sit వాళ్ళు లాస్ట్కి వచ్చేసరికి దాన్ని హుష్కాకి అని చేశారు కదా. అందుకని ఇవాళ సిట్టును కూడా విచారించాలి, sit మీద కేసు పెట్టాలి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అదే నిర్ణయం తీసుకుందండి. ఏది ఏమైనా నిన్న చాలా వాడిగా వేడిగా చర్చలు అయితే జరిగాయి క్యాబినెట్లో మూడున్నర గంటలు.
రైట్,
కానీ జరగాలి, ఇది ఎప్పుడో జరగాలి, ఇప్పటికైనా జరిగిందని మనం సంతోషించాలి.
సంతోషిద్దాం. Right, thank you so much ma'am.
Thank you.